హిట్, నా కళ్ళ మీద ఒట్టు సినిమా హిట్. ఎట్లా చూసుకున్నా సరే vishwak sen అన్న యాక్టింగ్ అయితే మామూలుగా లేదు, అసలుకి వేరే లెవెల్ ఉంది. అందరు అంటారు సోనుకా మోడల్ vishwak sen mass కా దాస్ అమ్మ మొగుడు బోల్తే ఒక రేంజ్ లో ఉంది సినిమా మాత్రం.
ఫీమేల్ వర్షన్ ఎలా ఉంది? Female version.
Female version అయితే మస్తు ఉంది అసలుకి. ఆ laila చూస్తుంటే నాకైతే పిచ్చెక్కిపోతుంది అసలుకి. laila అసలుకి ఇంట్లో ఉన్న లవర్స్ కూడా గుర్తుకురారు అసలుకి, అంత కిరాకుంది. భూమి ఒకప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాలో భూమిక నడుము చూస్తే అందరు పిచ్చెక్కేది, ఇప్పుడు ఎవర్రా భూమిక అని చెప్పేసి అడిగేటట్టుంది అసలుకి. అసలు పిచ్చి పిచ్చి లేస్తుంది
ఓకే, నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ తీసుకుంటారేమో చూస్తున్నామా?
అసలుకి. టాలీవుడ్ లో vishwak sen అనేటోడు అసలుకి లేడు, అసలుకి పెట్టుకోరు అసలుకి. ఎందుకంటే అందరు హీరోని లాగానే పెట్టుకుంటారు. ఏ కాజల్ అన్న, అనుష్కనన్న, రష్మికన్న ఎవ్వరు పనికిరారు భయ్యా. ఆ బాడీ మాడ్యులేషన్ ఏంది భయ్యా? నేను ఏదో రెండు బతాయిలు పెట్టుకుంటూ లైక్ ప్రజలందరినీ అట్లా చేస్తా ఇట్లా చేస్తాడు అనుకున్నా కానీ ఎట్లా చూసుకున్నా సరే సినిమా మాత్రం ఒక రేంజ్ లో ఉంది. కానీ బొమ్మ మాత్రం హిట్ అసలుకి కంపల్సరీ.
Okay okay okay. Song
mass కా దాస్ కాదన్న, ఫస్ట్ హాఫ్ లో ఏదో మాస్ లుక్ లాగా అనిపిస్తాడు, లైక్ అలరించబోతున్నా అని చెప్పేసి అనుకున్నా కానీ ఆ ఎలివేషన్ ఏంది భయ్యా అసలుకి. పాత బస్సులో పోరడు ఎట్లా మాట్లాడతాడు అట్లా మాట్లాడతాడు.
ఏం సాంగ్ బాగుంది?
ఇంకా డైలాగ్స్ అయితే ఎట్లున్నాయంటే అసలుకి అబ్బా బాబా బాబా అసలు అమ్మాయి ఎట్లా మాట్లాడతా అట్లుంది. నీ ఛాతీ చూస్తే నా ఛాతీ చపాతి అవుతుంది అనేది, గజ్జలు గల్లుమంటాయి, గవ్వలు జువ్వుమంటాయి అనేవి, ఆ ఇచ్చి పడే సికింద్రాబాద్ అని చెప్పేసి ఒక్కొక్క డైలాగ్ అయితే.